Welcome to DTV news. April 18 GVMC zone 3లోని 20వ వార్డులో అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయి. వార్డులోని ప్లానింగ్ సెక్రటరీ యూనిస్ కనుసన్నల్లో నిబంధనలకు విరుద్ధంగా భవన నిర్మాణాలు జరుగుతుండటంతో టౌన్ ప్లానింగ్ ద్వారా జీవీఎంసీకి రావాల్సిన ఆదాయానికి గండిపడుతోంది. స్థానిక 26వ వార్డు రామకృష్ణ నగర్లో ఎదురెదురుగా గల సందులో అక్రమ బహుళ అంతస్తుల భవన నిర్మాణం జరుగుతోంది. నిబంధనలకు విరుద్ధంగా ప్లాన్ తీసుకోవడమే కాకుండా అదనంగా అంతస్తు కట్టేసి మరీ అక్రమ నిర్మాణం చేస్తున్నారు. ముందుగా పైన సున్నాలు వేసి లోపల పనులు చేసుకోండని ప్లానింగ్ సెక్రటరీ యూనస్ యాజమాన్యానికి సూచన చేసినట్టు తెలిసింది. టీడీఆర్ ఇతర రూపంలో జీవీఎంసీకి రావాల్సిన లక్షలాది రూపాయలను ఈ ప్లానింగ్ సెక్రటరీ గండి కొట్టేసి తన జేబు నింపుకుంటున్నట్టు స్థానికంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక్కడ ACP Venkateswararao, TPO Pramila planning సెక్రటరీల ఆగడాలను పట్టించుకోకపోవడంతో 3 అక్రమ నిర్మాణాలు, 6 యూసీలు అన్న చందంగా ప్లానింగ్ సెక్రటరీల వ్యవహారం తయారైంది. ఇప్పటికైనా టౌన్ ప్లానింగ్ అధికారులు దృష్టి సారించి చర్యలు తీసుకుంటే బాగుంటుందని స్థానికులు అంటున్నారు.